హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel అండి. చాలా రోజులు అయిపోయింది ఫుల్ వీడియోస్ అయితే పెట్టి. మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో food వీడియోస్ ఉంటాయండి, అంటే cooking videos ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. లాంగ్ వీడియోస్లో వచ్చి vlogs అయితే ఉంటాయండి. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. పొద్దున్నే అయితే సెవెన్ అండి టైము. అప్పుడైతే మంచు చూసారా మాకైతే ఎలా ఉందో, ఫుల్ మంచు అండి. మంచు అయితే మాకు బాగా ఎక్కువ ఉంది. మీకు ఎక్కువ ఉందా? మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా అయితే అక్కడ పొద్దున్నే కడిగేసి ముగ్గు అయితే పెడుతున్నానండి. రోజు కంపల్సరీ పొద్దున్నే లేచి ఫస్ట్ చేసే పని అయితే ఇదేనండి, ముగ్గు అయితే వేసేస్తాను. ఇంకా పండగ మనకి పండగ నెల పెట్టిన ఇంక ముగ్గులు అయితే మనం బాగా వేసుకుంటాం కదండి. రంగులు అయితే వేయలేదు ఆ రోజు, మామూలుగా అయితే రంగులు కూడా వేస్తూ ఉంటాను. ఇంకా లోపలికి వచ్చేసి టీలన్నీ పెట్టేసుకున్న తర్వాత పిల్లలకి టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఇంకా పిల్లలు టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు పిల్లలకైతే స్కూల్లో food ఫెస్టివల్ అయితే ఉందన్నారండి. అందుకని ఒక రెండు మూడు రకాలైతే చెప్పారు ఇది చేయమ్మా అని, అందుకని వాటి కోసం అయితే చేస్తూ ఉన్నాను. తర్వాత ఇంకా చపాతీ కూడా కలిపి పెట్టాను. మళ్ళీ ఇంకొక చపాతీ రోల్స్ అడిగారనమాట, అందుకోసము. ఇంకా వాళ్ళకైతే gobi fried rice, chapati rolls, అలాగే స్వీట్లోకి వచ్చేసి క్యారెట్ హల్వా అయితే చేశానండి. ఇంకా అలా అన్నీ చేసి క్యారేజీలు అయితే పెట్టేశాను. హల్వా చూసారా, క్యారెట్ హల్వా అయితే చేశాను. గులాబ్ జామ్ అడిగారండి, క్యారెట్లు ఇంట్లో ఉన్నాయని క్యారెట్ హల్వా అయితే చేసి గోబీ అలాగే చపాతీ రోల్స్ కూడా చేసి పెట్టేశాను. ఇవన్నీ ఫుల్ వీడియో డీటెయిల్గా తీద్దాం అనుకున్నాను, కానీ అప్పటికే టైం అయిపోయిందండి, చాలా చేయాల్సి వచ్చాయి కాబట్టి. ఇంకా ఆ రోజు సాయంత్రం వచ్చేసి పొయ్యి మంటేసుకొని తేగలైతే కాల్చుకుంటూ ఉన్నామండి. చాలామందికి కంపటేసిన తేగలు అయితే ఇష్టం ఉంటాయి కదా, మేమైతే ఇలా కాల్చుకొని తింటూ ఉన్నాము. కొన్ని అయితే ఉడకబెట్టుకొని కూడా తిన్నామండి. ఇంకొన్ని అయితే భోగిలో వేయాలని చెప్పేసి కొద్దిగా అయితే అలా ఎత్తి పెట్టుకున్నాము. కాల్చుకోవడమే తడువు తింటూ ఉన్నామండి. ఇంకా ఇలా ఎంతమంది చేస్తారు, చా అప్పటి రోజుల్లో ఎక్కువగా చేసుకొని తినేవాళ్ళమండి. ఇప్పుడైతే చాలా తగ్గిపోయాయి. ఇప్పుడంతా కొనుక్కొని ఎక్కువ తింటున్నారు కదా, అసలు చాలా తక్కువలేండి తేగలు కూడా ఎక్కువ మంది ఏం తింటున్నారు. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత నేను పండక్కి గుడ్డలు కుట్టుకుందామని చెప్పేసి బ్లౌజులు అయితే కట్ చేస్తూ ఉన్నానండి. ఇంకా బ్లౌజ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టమంటారా అంటే ఎలా స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెడతానండి త్వరలో. ఒకరోజు కుకింగ్ వీడియో, ఒకరోజు స్టిచ్చింగ్ ఇలా చేశాను, ఈ డ్రెస్సు ఈ బ్లౌజ్ ఇలా స్టిచ్ చేశాను అని కూడా పెడతానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇంకా అయితే బ్లౌజులు కూడా కట్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా అవి కట్ చేసుకున్న తర్వాత ఇంకైతే కుట్టాలి. నైట్ అయితే కట్ చేసి పెట్టేసుకుంటానండి, పొద్దున్న అయితే కుట్టుకుందామని చెప్పేసి.
ఇంకైతే అవును, పండగ పనులన్నీ స్టార్ట్ చేశారా? పండగ పిండి వంటలు చేశారా? మేమైతే చేస్తూ ఉన్నామండి. ఇదండి నిప్పట్లు అయితే చేసాము. నిప్పట్లు మనం బులు లడ్లు అయితే చేసాము. వీటికి ఫుల్ వీడియోస్ వచ్చి రేపైతే వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయి ఏంటి, ఇంకేమన్నా కొత్తగా చేయమంటారా ఏంటని. ఈ నిప్పట్లు అన్నీ కలిసి నేను ఫుల్ వీడియో రేపు అనేది అప్లోడ్ చేస్తానండి. వన్ థర్టీకి అయితే మనకి ఫుల్ వీడియోస్ వస్తాయి. ఈవినింగ్ నైన్కి అయితే, నైట్ అయితే నైన్కి అయితే షార్ట్ వీడియోస్ వస్తాయండి. మేము ఈ ప పిండి వంటలు దగ్గర దగ్గర ఒక వారం నుంచి అయితే చేస్తూ ఉన్నామండి. ఎందుకంటే అందరం పెదమ్మలు చిన్నమ్మలు అందరం ఒకే దగ్గర అయితే చేసుకుంటామండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు అయితే చేసేసుకుంటాము అందరం కలిసి. దీనికి సంబంధించి ఫుల్ వీడియో రేపైతే.